జై శ్రీరామ్ అండి. అక్షయ తృతీయ సందర్భంగా మన రామకృష్ణ సేవా సమితిలో భగవద్గీత నేర్చుకుంటున్న పిల్లలు ఉన్నారు కదా, పిల్లల దగ్గరికి వచ్చాము ఈరోజు మేము. ప్రతిసారి పిల్లలు హాస్టల్లో ఉంటారు. ఈ సంవత్సరం మా పిల్లలు కూడా ఇంటికి వచ్చేసారు ఎన్నికల సందర్భంగా. అందువల్ల పిల్లల్ని కూడా తీసుకువెళ్ళి, ఎప్పుడు మనమే ఉంటూ ఉంటాం కదా, మనకు మనమే చూసుకుంటూ ఉంటాం. ఈసారి బయట కూడా అంటే అక్షయ తృతీయ ఇలాంటి కార్యక్రమాలు ఉండేదే అందుకండి. ఎవరికైనా ఆకలిగా ఉన్న వాళ్ళకి కొంచెం అన్నం పెట్టడం, అరటి పళ్ళు ఇవ్వడం, ఇలాంటివి మేము కూడా అదే పని చేసాం. రామకృష్ణ సేవా సమితిలో పిల్లలకు అరటి పండ్లను, బయట ఉంటారు కదా బెగ్గర్స్కేమో భోజనాలు మా శక్తి ఉన్నంత వరకు ఇవ్వడం జరిగిందండి. చాలా తృప్తిగా ఉంది. అయితే పిల్లలు కూడా ఉన్నారు కదా నాతో పాటు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.